హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కాకరకాయ ఉల్లికారం అండి. సో చాలా బాగుంటుంది. కాకరకాయ చేదు అని చెప్పేసి చాలామంది తినరు, బట్ ఇది హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని అందుకే సర్వరోగ నివారణి అని కూడా అంటారు. సో ఖచ్చితంగా ఇటువంటి రెసిపీస్ తినాలండి. అప్పుడప్పుడైనా, రెగ్యులర్గా తీసుకోకపోయినా అప్పుడప్పుడైనా మనం తినాలి. ఎందుకంటే నేను చేసే కాకరకాయ రెసిపీస్ ఏదైనా కూడా చేదు అనేది ఉండదండి. ముందుగా మన కాకరకాయ ముక్కలు ఒక అంగుళం పొడవు కట్ చేసుకొని లోపల ఉన్నది మొత్తం తీసేసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకొని జస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని మనం ముందుగా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం మిక్సింగ్ జార్లో వెల్లుల్లిపాయ రేకలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వీటిని పౌడర్గా చేసుకోవాలండి. సో ఇలా పౌడర్ అయిన తర్వాత ఇందులో మనం one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం అండి. సో వీటిని కూడా వేసుకొని మరొకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. సో మన పౌడర్ ఇలా ఉంది కదండి చూడడానికి. దీన్ని మొత్తం కూడా మనం ఈ కాకరకాయ ముక్కల్లోకి మధ్యలో సెంటర్లో ఫిల్ చేసేసుకోవాలండి. కాకరకాయలు లోపల ఉన్నాయి కదండి హాఫ్ బాయిల్ అని, అందులో ఫిల్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంటుంది కారపొడి, సో దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి ప్లేట్లో ఉంది కదండి. సో ఇలా మిగిలింది. మనం ఇప్పుడు ఒక గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, మనం ఆల్రెడీ ఫిల్ చేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, సో వీటిని మనం అందులో వేసేసుకోవాలండి. దీనికి ఆయిల్ కూడా ఏమి ఎక్కువ ఏం పట్టదు, జస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ అంతేనండి. సో వీటన్నిటిని కూడా మనం ఇలా one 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 add చేసుకుని మొత్తం పెట్టేసుకుందామండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం వీటిని ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. సో అటు ఇటు కూడా కదుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. అసలు ఇది ఫ్రై అవుతుంటేనే వెల్లుల్లిపాయలు అవి వేసాం కదండి, సో వాటి స్మెల్ చాలా బాగా వస్తుందండి. నిజంగా కర్రీ అవుతుంటేనే తినేయాలని అని అనిపిస్తుంది, బట్ అయ్యే వరకు ఆగాలి కదండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కొంచెం మిగిలింది కదండి మనకి వెల్లుల్లిపాయల కారం, దాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని మళ్ళీ ఒక ఒక టూ మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కాకరకాయ ఉల్లికారం రెడీ. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నా రెసిపీస్ మొత్తం కూడా అన్నీ హెల్త్కి సంబంధించినేనండి. ఓకే అండి, హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. బాయ్. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.